అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా ఏడో ఫ్యామిలీ అందరికీ happy Sunday, enjoy day. Enjoy చేస్తుర్రా? మనం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి ఎర్ర జెండా Maruti WagonR 2009. Second car వచ్చేసి ఆల్టో 2011. వన్ బై వన్ రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి మనకు Maruti WagonR LXI model 2009, petrol plus LPG approval. ఈ కార్ అయితే పెట్టారు. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 76,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న, total company paint, non accident. But పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్, 76,000 మాత్రమే తిరిగింది, less driven, petrol plus LPG approval ఉంది. బట్ పోతే ఎల్పిజి కిట్ రిమూవ్ చేసినారు వాళ్ళకు బ్యాక్ స్పేస్ కోసం. ఎల్పిజి లేదన్న, ఓన్లీ పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్. దీని ప్రైస్ వచ్చేసి 1,35,000 అన్నారు, ఫైనల్గా 128 అన్నారు. Final to final 1,19,500, 1,19,500 final price అంటున్నారు. 2009, 2029 వరకు ఉంది, original car, less driven. Serial number 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2011, petrol variant, single owner, 41,000 kilometres మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవర్ అన్న, ఓకేనా. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Total company paint, 1-2 piece touch-ups అయినాయి only. Central locking, 2 key remotes ఉన్నాయి. ఫ్రంట్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 50-60% టైర్స్ ఉన్నాయి. లోపల జేవీసీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్, 2 కీ రిమోట్స్ ఉన్నాయి, ఓకేనా. Single owner, 41,000, showroom track, showroom track తీయించుకోవచ్చు. 20+ mileage వస్తుంది. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ అన్న 135 అన్నారు, 128 అన్నారు. Final to final 1,22,500 with green tax చేసి ఇస్తామంటున్నారు. 5 years, 5,000 green tax కట్టి మరి మీకు సీసీ తీసి 1,22,500కి ఇస్తామంటున్నారు. బెస్ట్ ప్రైస్, ఇంకా దానికన్నా తక్కువ అయితే లేదు. ఎందుకంటే 128 అన్నారు ఫైనల్. ఫైనల్ టు ఫైనల్ 1,22,500 with CC plus 5 years green tax, 5,000 చేసి మరి ఇస్తామంటున్నారు. మిస్ చేసుకోకండి. లెస్ డ్రైవన్ కారు, 41,000, showroom track. Showroom track లేకుంటే మీకు ఫ్రీగా ఇచ్చేస్తారు కారు, ఓకేనా. Single owner car, original car, miss చేసుకోకండి, తీసుకోండి. చిన్న ఫ్యామిలీకి ఫ్యామిలీ పర్పస్ చాలా బాగుంటుంది, ఓకేనా. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ లేదు, రీసెంట్లీ లెస్ ఎక్స్పైర్డ్ అయిపోయింది, ఓకేనా? బట్ కార్ అయితే సీరియల్ నెంబర్ 2. బట్ ఏదన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా, ఓకేనా? మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే ఉంటారని బెస్ట్ ఆఫ్ లక్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లు తిరగడమే సైఫ్ కోసం లక్ష్యం. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే.